ఈరోజు ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు మా ప్రత్యేక ధన్యవాదములు అలాగే మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి నా నమస్కారములు మొన్నటి దినం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఈ ప్రెస్ వాళ్ళు వెళ్ళిపోయినాక ఒకరో ఇద్దరు ప్రెస్ మిత్రులు నాకు కూడా మంచో చోట మనం పని చేసి ఉంటే ఏదో ఒకటి చెప్తారు కదా నువ్వు ఎందుకు ప్రెస్ మీట్ ఇస్తున్నావు వ్యక్తిగతంగా ఇవ్వమని వాళ్ళు మాట్లాడడం మేము విన్నాము అనేసి ఒక పెద్ద మనిషి అక్కడ నరేష్ మధ్య బయట బయటపెట్టండా అని నాకు వ్యక్తిగతంగా ఏమీ లేదు ఏదో నరేష్ కొన్ని వ్యక్తిగతంగా వెళ్ళిపోతే భయపడిపోతాడు వాళ్ళ మీద వ్యక్తిగతంగా చెప్తేనే వాడు గమ్మన అవుతాడు చేసి అంటే రాజకీయాల్లో విమర్శకు ప్రతి విమర్శ ఉంటుంది లేదంటే మేము అభివృద్ధి చేయలేదంటే మేము చేసినామని చెప్పుకోవల్ల మనకి రాజకీయ వైరుధ్యం ఉంటుందే కానీ ఇంకా మనకేం ఆస్తికొరం లేవు కాకపోతే మీరు స్పెషల్ టార్గెట్ చేయమని చెప్పడము అంటే ఎందుకంటే ఒక గొంతు నొక్కడము మీ మీ గున్న బుద్ధే అని అడుగుతా అన్నా అలాగే మా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రహ్లాదని గురించి ఎస్సీలకు నువ్వు ఏం చేసినామో అని అడిగినారు మా వైసీపీలో ఉన్న ఎస్సీలకి పక్కలో పెడితే తెలుగుదేశంలో ఉన్న ఎస్సీ మా తమ్ముడు మొన్న ఒక అబ్బాయి మాట్లాడుతూ నా ఉన్న ఉద్యోగాన్ని పీకిచ్చేసినామని అడిగారు బాగుంది మా గవర్నమెంట్లో నువ్వు ఉద్యోగం తీసుకొని తీయిచ్చేవాళ్ళైతే మా శాసనసభ్యులు కానీ అప్పట్లో అప్పటి మార్కెట్ కమిటీ ఆ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు కానీ నీకు ఇబ్బంది పెట్టింటే ఉద్యోగమే రాకుండా ఇబ్బంది పెట్టిన మరి నువ్వు ఉద్యోగం చేసినా నువ్వే ఒప్పుకుంటాను నేను కూడా ఒక మాట్లాడుతాను నాకు జరగకున్నా లేదా నా కష్టంకో అమలు దగ్గరికి వచ్చి అనా నాకు లెటర్ కావాలంటే లెటర్ ఇచ్చిన అనుకో నేను ఆయనతో సఖ్యతగా లేకపోయినా పర్లేదు ఆయన విరోధిగా మారకూడదు ఎందుకంటే ఆయన లెటర్ తీసుకుని ఉద్యోగం ఏంటంటే ఆయన నాకు ఇబ్బంది ఉంటే నేను అతని మీద పోవడం తప్పు మరి నువ్వు మా గవర్నమెంట్లో ఉద్యోగం తీసుకొని మా ఎమ్మెల్యే గారి లేదా మా పార్టీని దూషించే ప్రెస్ మీట్ కూర్చొని నువ్వు మాట్లాడితే నీకు ఉద్యోగం తీసేస్తారా తీరా దానికి అధికారులు కూడా అది అధికారులకు తెలిసి అధికారులు తీసే పని ఇకపోతే ఒక ఆయన ఉన్నాడు అనేసి ఆయన ఆయన గురించి చెప్తాను ఆయన ఏమంటాడంటే మా పార్టీ సంస్థాగత మీటింగ్ పెడితే మేమేం మాట్లాడాలి కూడా ఆయన చెప్తాను పోస్ట్ మార్టం చేసుకోండి మేము ఎప్పుడో పోస్ట్ మార్టం వన్ వీక్ కే చేసినాంనా ఏమైందంటే ఆ మార్టం మేము తెలుసుకునింది అమలు కాని హామీలు అమలు కాని పథకాలు చెప్పడంలో జగన్ సార్ విఫలమయ్యాడు ఎందుకంటే జగన్ సార్ చెప్తే చేసే ఉంటే చెప్తాడు చేయని ఉంటే చెప్పడు మీలాగా ఇంటికి పద్దెనిమిది వేలు వాళ్ళకి పదహైదు వేలు నిరుద్యోగ మూడు వేలు దొరికిన హామీలు యాభై ఏళ్ళకి బీసీలకి మైనారిటీ పెన్షన్లు ఇప్పుడు ఉండే వాళ్ళకి పెన్షన్లు ఇచ్చి రెండేళ్ళు ఏళ్ళు అవుతుంది కొత్త పెన్షన్లు ఇచ్చి యాభై ఏళ్ళకి పెన్షన్లు ఇవన్నీ చెప్పడంతో జరిగింది బహుశా ఇంకో విషయం కూడా ఏమంటే గతంలో మీరు ఇరవై మూడు సీట్లు వచ్చింది మాకు ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చింది అప్పుడు జనసేనకి ఒక్క సీట్ అంటే జనసేన పార్టీ అధ్యక్షుడు కూడా ఓడిపోయినారు ఎందుకంటే విడిపోయి ఉంటే వీళ్ళ బలం వీళ్ళకి ఇప్పటికీ తెలుసు ఎందుకంటే మనం విడిపోతే జగన్మోహన్ రెడ్డితో గలవలేమని తెలిసి మూడు పార్టీలు ఒకటైనవి అందరు పార్టీలు వీళ్ళకి వాళ్ళ ఓట్లు వాళ్ళకి వీళ్ళ ఓట్లు సహకారంతోనే మీరు గవర్నమెంట్ రూల్ ఫామ్ చేద్దాం సేపు పదకొండు సీట్లు పదకొండు సీట్లు అని చెప్పేది మానేస్తే ఇంకా బాగుంటుంది అని నా మనవి పోతే ఇంకో మాట చెప్పినాడు ఈసారి మేము నిజాయితీగా ఎలక్షన్స్ చేస్తాము ఎప్పుడెత్తినా ఈ మున్సిపాలిటీ మాట ఎత్తుకుంటే ఒకే ఒక మాట ఎలకలు కౌన్సిలర్లు పేపర్లు చెప్పారు పోతే పోనీ ఇవన్నీ చెప్తాడు ఈ దీనికి ఒక ఫుల్ స్టాప్ పెడదాం ఆ చింపేసిందుక్రెతుకొని పోయిండే కౌన్సర్లో ఇద్దరు మీ దగ్గరే ఉండరు మా అన్నదమ్ములు మా దగ్గర గెలిచి ఆడు ఉన్నారు వాళ్ళు ఇనామస్తేమో వాళ్ళిద్దరు నేను ప్రశ్న ఇంటికి కూర్చోని పెట్టుకొని మేము చెప్తామనేది హేమంత పేర్లు చెప్పేస్తాను అనేది నువ్వు చెప్పుకునేది ఇవంతా వద్దు మీ దగ్గరే ఉన్నారు కాబట్టి మళ్ళీ మీరు ఇంకో పని చేస్తారు వాళ్ళకి ఏం చేయలేదు చెప్పండి నువ్వు చెప్పిస్తారు అట్లా కాదు ప్రమాణం చేసి మేము ఎక్కడ ఒక రూపాయి ఎవరికి ఇకుండా లేకపోతే మేమిద్దరు ఏమి చేయలేదు అని చెప్పి వాళ్ళ దగ్గర చెప్పిచ్చి మేమిద్దరు కౌన్సిల్ అయినా చెప్పిస్తే మీరు ఏమి చెప్తారా మేము రెడీ ఎందుకంటే అప్పుడు తెలుస్తుంది మీకు చెప్పండి ఎందుకంటే వాళ్ళు మీదే కదా ఉన్నారు ఇప్పుడు ఇద్దరు వస్తారు ఆ ఇద్దరు దగ్గర మీరు చెప్పిస్తే బాగుంటుందని నా మనవి ఇకపోతే ఇంకో విషయం కూడా చెప్పాలా మా అన్న గిరి కూడా చాలా కష్టాలు పడినాడు ఎందుకంటే మా రూలింగ్ ఉన్నప్పుడు కూడా ధైర్యంగా ఎదుర్కొన్నాడు మేము కూడా ఏమనుకున్నాం అంటే రూలింగ్ వచ్చినాక ప్రహ్లాదకి మా ఎమ్మెల్యే గౌరవ స్థానం ఇచ్చినాడు ఎప్పుడూ లేని విధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చాడో ఇచ్చినాడో ఈయనబట్టిన కష్టానికి గిరణ్కి కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ చేస్తాను అనుకుంటే అది తీరా చూస్తే నేను తప్పగా అనుకోని నేను ఎవరు కించపరచు చెప్పడం లేదు ఈ విషయము నేనైతే ఎప్పుడైతే ఆంకుప్పం రాజున్న తెలుగుదేశంలో తిరిగింది కానీ ఎక్కువగా జెండాలు మోసింది కానీ ఎక్కడ చూడలేదు ఎక్కువ కష్టపడిన వ్యక్తులు కాదని చెప్పి ఆయనకి ఇచ్చినారు నేనైతే దానికి నేనేమనుకున్నాను అంటే పోటీగా ఇక్కడ ప్రహ్లాద పోటీగా అక్కడ అక్కడున్న శాసనసభ్యులు ఇప్పుడు ఈయనకి ఇస్తామనుకున్నారు ఇవ్వలేదు అట్లా మేము బాధపడ్డాం కానీ ఆ రోజు మేము వ్యక్తిగతంగా విమర్శలు చేయలేదు కాబట్టి మాకేమన్నారా మీతో రాజకీయ వైరుద్ధ్యం ఉందే కానీ మాకు వ్యక్తిగత వైరుద్ధ్యం లేదు దయచేసి ఏదన్నా సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ మాట్లాడదాం మేము ఏదైనా చెప్తే ఒకవేళ మేము చేయలేదంటే లేదా మేము మీరు చేస్తామని చెప్పండి కానీ ఎంతసేపు ఈ వ్యక్తిగత విమర్శలు అయితే చేసుకోకూడదని నా మనవి ఇంకో విషయం ఏమంటే ఆయనే చెప్తాడు కిరణ్ ఇంత మీరు ఆపేయండి అంటే అంటే మామూలు ప్రెస్ మీటు మిచ్చేది మీరే మేము ఆ కూడా మీరే డిసైడ్ చేస్తే ఇంకా అంటే మీరు చెప్పడం ఏమంటే అపోజిషన్ పార్టీ ఉండకూడదనే ఉండాలని మీ నిర్ణయానికి వదిలేస్తే సెలవు తీసుకుంటున్నాం మీడియా మిత్రులందరికీ మీడియా అన్నగారికి మరియు మా వైసీపీ నాయకులందరికీ నాకు ప్రత్యేక ధన్యవాదాలు గంగవరం సర్పంచ్ తనయుడుగా నేను నా పేరు రెడ్డి ప్రసాద్ నిన్న మొన్నటి రోజు వారు సక్రమంగా అక్రమంగానే ఒక మాట చెప్పినారు సక్రమంగా ఎట్లు వస్తుంది అక్రమంగా ఎట్లు వస్తుంది అని దాని గురించి నేను మాట్లాడదలుచుకుంటున్నాను సక్రమంగా అంటే ఆయన ఇది మా సక్రమము పారపరంగా వచ్చింది అని ఆయనే చెప్పినాడు ఎక్స్ సర్పంచ్ మురళ్యాడే ఆయన మనకి స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు ఆయనకి పట్టా ఇచ్చింది పంతొమ్మిది వందల యాభై సరే స్వాతంత్రమైన మూడు సంవత్సరాలకి ఆయనకి డిఫామ్ పట్టా ఇచ్చినాడని చెప్పినాడు వాస్తవమే అది బాగుంది వంశపారపరంగా వస్తే వాళ్ళ తాత నుంచి వాళ్ళ ఆయనకి వాళ్ళ నాయన నుంచి ఆయనకి పాస్బుక్లు అనేది నెల నుంచి మూడు నెలల లోపల వచ్చేస్తుంది ఏమి ఆయన భూమి అయితే వాళ్ళ వంశపారంపరం భూమి అయితే మూడు నెలల లోపల పాస్బుక్ వస్తుంది అది రాలేదు అది రాలేదు మరియు రెవెన్యూ రికార్డులు ఏముంది మూడు వందల రెండు సర్వే నంబరు రస్తాపరం కోక ఇరవై రెండు ఎకరాల ఇరవై ఎనిమిది ఉంది నమోదైంది ఇది మీరు ఈరోజు ఆన్లైన్ డేట్ కూడా వస్తే తెలుస్తుంది దీన్ని వాళ్ళ భార్య పైన ఏం చేయనాడంటే వై ఆమె అనే ఆమె మురళి అన్న భార్య గారి పైన కలెక్టర్ గారికి విన్నవించుకున్నాడు ఈ భూమి రస్తాపరంబోకి వాస్తవంగా ఉంది రికార్డుల ప్రకారము ఈ భూమి నాకే కావాలా దీనికి ఎంత అమౌంట్ అయితే నాకు కట్టేసాను ఒక మాట అన్నారు ఆయన మా పరపరంగా వస్తుంది మాకు డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంకా అనుభవంలో ఉంది అనేసి మీ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మీ భూమి అయినప్పుడు మీరు గవర్నమెంట్కి ఎందుకు డబ్బు కట్టిస్తారు ఒక క్వశ్చన్ అట్లా కట్టించడం కాకుండా ఈ భూమి మాకే కావాలని కలెక్టర్ గారికి ఒక అర్జీ పెట్టుకున్నారు దాంతో ఏమంటే గతంలో తెలుసు రెండు పర్యాయాలు మామిడి చెట్లు పెడితే రెవెన్యూ వారే స్వయంగా వచ్చి ఆ మామిడి చెట్లు తీసేయారు ఆయన మళ్ళీ సర్పంచ్గా అయినప్పుడు ఆల్రెడీ మామిడి గారు కాసేయండి చెట్లు అవి ఎత్తుకు వచ్చి నైట్కి నైట్ పెట్టేసినాడు పెట్టేస్తూ మళ్ళీ కోర్టుకి ఆయనే వెళ్ళినాడు ఇట్లా భూమి నాదే నేను డబ్బు కట్టించేస్తానని కోర్టులో కూడా సుమారు మూడు నాలుగు సార్లు కేసు ఫైల్ చేసినాడు అది కూడా మీకు ఇస్తాను కాపీతో సహా ఆయన కాపీ ఇస్తానని చెప్పాడు మీ సమక్షంలో చెప్పినాడో మీకేమన్నా ఒక కాపీ ఇచ్చినారేమో అని మీ నేను ప్రశ్నిస్తున్నా నేనైతే మీ అందరికీ ఒక కాపీ ఇస్తాను సార్ ఆయన ఏం చేయాలంటే ఆ కోర్టు కూడా నాలుగైదు సార్లు ఆయన కోర్టులో కేసు జడ్జి మారడం కేసు అవ్వడం కేసు వేయడం హైకోర్టు కూడా ఇచ్చిందంటే డైరెక్షన్ చీఫ్ సెక్రటరీ గారికి ఇచ్చింది ఇది వాస్తవాలు ఏమో కనుక్కోమని చీఫ్ సెక్రటరీ సార్ ఏం చేశారంటే వాళ్ళు కమిటీ లేసి ఈ ల్యాండ్ ఏమి దాని పో పురోగతులంతా పరిశీలించి వాస్తవానికి ఇది రస్తాపురం పోకి ఎంఆర్ఓ ఆఫీస్కి రెండు కిలోమీటర్లు అది దీంతో దీంతో సార్ రెండు కిలోమీటర్ల దూరం దూరంలో ఉంది ఇది రాబోయే రోజుల్లో ప్రభుత్వ కార్యాలయాలకి ప్రభుత్వ అభివృద్ధి అభివృద్ధికి ఈ స్థలాన్ని కేటాయించాలా ఫస్ట్ అతని దగ్గర నుంచి జప్తు చేసుకోమని హైకోర్టే ఇచ్చింది హైకోర్టు నుంచి మళ్ళీ ఎప్పుడు ఇచ్చింది రెండు వేల ఇరవై మూడు మే ముప్పై తేదీ ఇది కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి కూడా మన ఎంఆర్ ఆఫీస్కి ఆర్డీఓ మేడంకి వాళ్ళే ప్రొసీడింగ్స్ పంపించినారు మాజీ శాసనసభ్యులు వెంకటేశౌడ్ గారు మా మండల నాయకులు మంచోళ్ళు కాబట్టి నిన్నే జప్తు చేసుకోమంటే కూడా మా వాళ్ళు ప్రెజర్ చేయలే ఎందుకో అది మా వాళ్ళు చేసే నీతి రాజకీయాలు నువ్వు నీతి మాట మాట్లాడినావు కదా ఈ భూమి మా వంశ పారపరంగా వచ్చిందనే ఈ ఇదే చూడండి ఈ కలెక్టర్ గారు కూడా మళ్ళీ ప్రొసీడింగ్స్ ఇచ్చినారు చీఫ్ సెక్రటరీ గారు ప్రొసీడింగ్స్ కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు ఆర్డీఓ మేడంకి ఎంఆర్ఓ గారికి ప్రొసీడింగ్స్ పంపించినారు ఏమి ఈ భూమిని వెంటనే జప్తు చేసుకోండి అది రీసెంట్గానే రెండు వేల ఇరవై మూడులో జప్తు చేసుకోండి ఈ భూమి రాబోయే రోజుల్లో మన గవర్నమెంట్కి చాలా అవసరపడుతుంది అభివృద్ధి కార్యాలయాలు కూడా కట్టేదానికి ప్లేస్ మనకు ఉంది అనేసి చెప్పినారు ఇది ఇది సబ్జెక్టు ఆయన మాట్లాడినాడు మళ్ళీ చెరువు పరం నాకు సబ్ డివిజన్ అయింది అనేసి చెరువు పరం బాకు పదార్థులు సబ్జెక్ట్ సబ్ డివిజన్ అయింది ఇది కూడా నా అనుభవం ఉంది ఇది కూడా నేను కోర్టుకి అయినా నాకు గవర్నమెంట్ వాల్యూ కట్టిస్తాను నాకు ఇచ్చామని అని அதே நாங்கள் கலை ஈன பூமிக்கு கோர்ட்டிக்கு எந்த டபுள் கட்டிச்சேன வஞ்ச பரங்கரை வசதி கதா மல்லி தீன் சப் டிவிஜன் அது சப் டிவிஜன் அனி எவ்வளோ தீ பால செட்டி ஐந்து சப் டிவிஜன் நம்பர் ஐந்து சப் டிவிஜன்ல ஜெயம்மா ஒட்டி ஜங்கப்பதி அனுவம் சக்கம் பால செட்டூமி தீத்தோ ஒரு எக்கரா முப்பை ஐந்து சென்ட்லே இது ஆறு வினோதலக் ராமச்சிரய இது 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 சப் இது இது ஷேக் மொஹமது இது ஓட்டி டெபை நாலு சென்ட்ல அனுஷம் இது சப் டிவிஜன் அது மூடு வந்து முப்பை ஏழு தான் சப் டிவிஜன் பிரவீண்குமார் மாசலமணி இது கொண்டுகோள் இது சப் டிவிஜன் அந்த ఇది మూడు వందల ముప్పై ఏడు టూ బి ఇది రామస్వామి చెట్టి జయరామ్ చెట్టి ఇది సబ్ డివిజన్కి ఇది మరి నీ పదార్థులు ఏడైంది మే మాకున్న ఇప్పుడు గవర్నమెంట్ రెవెన్యూ రికార్డులో మా దగ్గర ఉండే రికార్డుల్లో ఇప్పుడు అందరూ చూసే రికార్డులు అయితే లేదు నీకే చెప్పనా స్వయంగా ఒక రికార్డు తయారు చేసుకొని రెవెన్యూ రికార్డులు మేము మీటింగ్ చేస్తున్నాము అది మాకు తెలీదు నీ రికార్డులో ఉంటుందో మా రికార్డులో ఉండేది మేము ప్రెస్ వాళ్ళ సమక్షంలో వాళ్ళకి ఇచ్చేస్తాము నీ సబ్ డివిజన్ నువ్వేమన్నా ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ పెట్టుకున్నామో మాకు తెలియదు దాని గురించి మీరే చెప్పాలా మళ్ళీ మేమేదో ఆక్రమించుకున్నాము అని చెప్తాను కరెక్టే బాగుంది మేమేం చేయనామో ఇదుడు జివో నెంబర్ ఐదు వందల నలభై ఆరు మేము దరఖాస్తు చేసుకున్న దళితులు బీసీలు కలిసి పన్నెండు మంది వాస్తవంగా చేసుకున్నాము దరఖాస్తు చేసుకున్నాము దరఖాస్తు చేసుకుంటే రెవెన్యూ లాగిన్లో పోతే ఫస్ట్ విఆర్ఓ గారు అప్రూవల్ చేయాలి ఆర్ఐ గారు అప్రూవల్ చేయాలి తర్వాత ఎంఆర్ఓ గారు పరిశీలించి అప్రూవల్ చేస్తారు ఏమి ముప్పై నుంచి నలభై రోజులు గడువు సమయంలో వాస్తవమే అండి మేము అప్లై చేసుకున్నాం మేమేం నీ మాదిరి అక్రమంగా ఇది అక్రమం అంటే ఏమి కలెక్టర్ గారు చీఫ్ సెక్రటరీ గారు విత్ సీలు ప్రొసీడింగ్స్ ఉంటే కూడా నీకు నీ ఇది జప్తు చేసుకోలే ఇది ఇది అక్రమం అంటే మేము సక్రమంగా అంటే విఆర్ఓ గారు ఆర్ఏ గారు ఎంఆర్ఓ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చి వాళ్ళు యాక్సెప్ట్ చేసి మాకు జివో నెంబర్తో సహా మీరు మీరు నేను మొన్నటి రోజు మాట్లాడినారు ఈ పట్టాలు చూపించి ఈ పట్టాలు యాడ్గా వచ్చినాయి మీకు మీరు ఆన్లైన్లో కొడితేనే కదా వచ్చినాయే మేము ఆఫ్లైన్లో ఇది మేము పిన్ను పేపర్తో రాసుకోలేవు కాదు కదా ఇది ఇది సక్రమం కాదా అక్రమమా అంటే గవర్నమెంటు రాజముద్ర వేసి వాళ్ళ గుర్తుతో జీవో నెంబర్తో సహా ఇచ్చింది మాకు ఎంత ఇచ్చింది రెండు సెంట్లు ఇచ్చింది అంటే ఇది అది అక్రమం అంటారు అంటే మీరు చెరువు పరంభోగులు మళ్ళీ వచ్చిందన్న రస్తా పరంభోగులు ఎకరాలు ఎకరాలు సుమారు ఏడు రెండున్నర ఎకరా ఆడు పదహారు సెంట్లు మొత్తం ఒక రెండు ముక్కాలు సెంట్లు ఎకరాన్ని ఆక్రమించుకుంటే అది సక్రమం అంటారా మీరు అంటే సక్రమానికి అక్రమానికి మీకు తేడా తెలీదా మేము సక్రమంగా జీవో ప్రకారము రెవెన్యూ అధికారులు మాకు ఇచ్చినారు మేము వాసమ్మ అండి దళితులు బీజులు కలిసి పన్నెండు మంది చేసుకున్నాం మాకేదో రెండో రెండు అరెంట్ ఇచ్చినారు అది మీకు కూడా తెలుసు కదా ఇది అక్రమం అంటారా అంటే రైటర్లుగా గవర్నమెంట్ ఇస్తే ఇది అక్రమము లేకుంటే సక్రమం కాదు ఇది కాదు ఇంకోటి నిన్న మనోళ్ళు మాట్లాడినారు పోలీస్ స్టేషన్లో అడిగితే వాళ్ళే చెప్తారు మా ప్రభుత్వంలో కేసులు పెట్టినారా లేదా అని ఇది వాస్తవంగా అసలు మీకు చెప్పుకునే కేసే కాదు ఇది బ్యానర్లు కట్టింటే వాళ్ళే బ్యానర్లు కట్టినారు షాప్ వాళ్ళే ఇప్పినారు నేను ఆ గంగవరం రోడ్లో ఉండిన దానికి నా పైన కేసు కట్టినారు సరే నేను ఆ ఊరు రోడ్డు నేను సిఐ సార్ అడిగితే సార్ ఎందుకు సార్ నా పైన కేసు కట్టినారంటే మీరు సీసీ కెమెరాలు ఆడు రోడ్లో అందుకని మీ పైన కట్టినారోనే సరే నా పైన కట్టినారు సార్ ఓకే గనరాజు బల్లో పైన ఆరేడు మంది పైన కేసులు కట్టినారు వాళ్ళు అసలు గంగవరం నాదైతే గంగవరం రోడ్డు నేను ఆడుకుంటాను అనుకో వాళ్ళకి అండ్రస్ పొలాలి కదా వాళ్ళ మీద ఎందుకు కట్టినారు కేసులు ఇంకో రీసెంట్గా ఎప్పుడు డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మేము పాస్పోర్ట్ వెరిఫికేషన్ కన్నా వస్తే నా నా మీద కేసు ఉందని ఇచ్చిన రిపోర్టు మన గంగవరం పోలీస్ స్టేషన్లో అంటే ఇది బ్యానర్లు మీరు చిక్కునామీ కేసులు కట్టేదా మీరు వీడియో ఉంది గంగవరం రోడ్ అవునండి మా ఊరికి పోయే రోడ్డు అది మేము ఉంటాము మా పైన కేసులు కట్టేది అట్లా అంటే బ్యానర్ వల్ల కూడా మా పైన ఎఫ్ఐఆర్ కేసులు కట్టేస్తారా ధన్యవాదాలు మేము ఈరోజు అదే ఈ భూమి పైన కలెక్టర్ గారికి ఆర్డిఓ గారికి ఎంఆర్ఓ గారు కూడా మేము ఫిర్యాదు చేస్తాము ప్రొసీడింగ్స్ ఉంటే కూడా మీరు ఎందుకు జప్తు చేసుకోవాలని మేము మీడియా సమక్షంలో వినతి పత్రం అందరికీ ఈరోజు ఇస్తాము ధన్యవాదాలు నా పేరు మహేష్ మాది కలెక్టూరు నేను ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రహ్లాద్ వాళ్ళ భార్య బామార్థిని మాట్లాడుతున్నాను మొన్నటి రోజు మా ఊరు సర్పంచ్ కుమారుడు పరమశివ మాట్లాడుతూ దళితులకి మీరు ఏం చేశారని అడిగినాడు అందులో నా కలెక్టూర్లో మీరు కుట్టారు కలెక్టూర్లో మీరు ఏం చేశారని అడుగుతున్నారు పరమశివ నువ్వు ఇద్దరు కలిసే ఒక క్లాస్ అటు ఇటుగా కలటూర్ స్కూల్లోనే చదువుకున్నాం జడ్పీ స్కూల్లో చదువుకున్నాం జడ్పీ స్కూల్లో గతంలో కాంపౌండ్ ఏ విధంగా ఉండింది ఇప్పుడు ఏ విధంగా ఉంది ఎందుకంటే నువ్వు నేను చదువుకున్నావు కాబట్టి దాదాపు అంటే నల్లగుండలు ఉన్నాయి అక్కడ ఆ నల్లగుండ్లో కూడా దాన్ని క్లీన్ చేసి మా మామ జడ్పీటీసీగా ఉన్నప్పుడు ఆయన పండు ద్వారా ఆ రాళ్ళని క్లీన్ చేసి అక్కడున్న రెడ్లతో మాట్లాడి అక్కడ కాంపౌండ్ వేయడం జరిగింది ఇదొకటి అభివృద్ధి అంటే ఇంకోటి అభివృద్ధి ఇంకోటి కూడా చెప్తాను మీ ఇంటి ముందర సిమెంట్ రోడ్ అయినారు అది కూడా మా మామ జడ్పీటీసీగా ఉన్నప్పుడు ఏం సిమెంట్ రోడ్ కాలువ కూడా మీ ఇంటి ముందు వస్తే రీసెంట్గా కట్టినారు మా మామ జ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు కాలువ కట్టింది ఇది అభివృద్ధి ఇంకోటి కూడా అభివృద్ధి ఇంకా చెప్తాను మనం దళితులు దళితులమైనప్పుడు శ్మశానం అందరికీ అవసరం నువ్వు సర్పంచ్కి ఐదేళ్ళు ఇంక రెండు అయిపోతుంది ఐదేళ్ళలో ఏ రోజైనా శ్మశానం పోయి ఒక చెట్టు పెట్టినావు నువ్వు చెప్పు రెండు రోజులు జేసీపీ ఫ్రీగా డీజిల్ పోసి ఆ శ్మశానం క్లీన్ చేసుకోమని జేసీపీ పంపించినాడు నేనే దగ్గర క్లీన్ చేసినా మీకు ఫోటో ఫోటో ఇస్తాను నీకు తెలియదేమో తెలుసు కానీ నువ్వే అడిగినావు దీనికైనా బిల్లు పెట్టుకునే సరేమో అనేసి బిల్లు పెట్టుకునే సంస్కృతి మాది కాదు అయినా మేము పైప్ అయినా ఆ పైప్ కూడా బిల్లు పెట్టుకున్నారు మీరు శ్మశానంలో చెట్లు బిగేదానికి ఫ్రీగా జేసీపీ ఇచ్చింది నువ్వు జేసీపీ గురించి మాట్లాడినావు నిన్న మీ బండి ఏమన్నా ఏందో లోడుతుంది అన్నాడు కలవటూర్లోకి పోయి పనా పలానా బండి పలానా బండి ఏం చేస్తుంది అంటే అది పలానా బండి అంటాడు నువ్వు చెప్పిన మాటే ఆ మాట మళ్ళీ నేను చెప్పను ఆ బండి పలానా బండి అప్ప పలానాతో ఉంది తింటారు ఆ పలానా తావ ఏది పలానా బండి నీకు తెలుసు నాకు తెలుసు ఆ మాట నీకు తెలుసు కాబట్టి నువ్వు మాట్లాడేసిన మాట ఇంకొకటి మన ఊళ్ళో ఎక్సర్ వైస్ సర్పంచ్ రాజారెడ్డి గారు వాళ్ళ ఇంటి ముందర సిమెంట్ రోడ్ అయింది కూడా మన గవర్నమెంట్లో అంటే మన అంటే మీ గవర్నమెంట్ కాదు మా కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో మా మామ జడ్పీస్ గవర్నప్పుడు దాని వేస్తే కూడా మా పైన కేసు పెట్టిన నోటీస్ పంపించిన లాయర్ నోటీసు ఎవరు మళ్ళీ రాజారెడ్డి ఏమన్న మా ఇంటి ముందు రోడ్ వేసినాడు అనేసి రోడ్ వేసి కూడా కేసు మా మీద నోటీస్ పంపించిన ఆయన అప్పుడు నా పేరు మీద రోడ్ కూడా చేసింది మా బ్రత్య చేసింది కూడా మా మామ పేరు మీద జడ్పీస్ వనం చేసింది ఇట్లా లాయర్ నోటీస్ పంపించినారు కలటూరులో మోస్ట్ సీనియర్ లీడర్ అబ్దుల్ మామ వాళ్ళ ఇంటి ముందర రోడ్ వేసింది కూడా మామే అయింది రోడ్ మీ అయిలా అశ్వత్ నారాయణ రెడ్డి సర్పంచ్గా ఉన్నప్పుడు బండలే ఉండింది అది నడిదులు బండ్లు మాత్రమే ఉండింది ఇక్కడ కానీ బండ్లు లేవు ఆ పైన సిమెంట్ రోడ్డు ఏమి చూపించింది మా మామ ఉన్నప్పుడు ఉన్నప్పుడేనైనా సిమెంట్ అంతా వేయింది ఏ ఒక్కటి సిమెంట్ రోడ్ అయింది పాప నూరు పోల ఆపా శ్రీనివాస నాయుడు గన్నా ఇంకోటి ఇంకోటి డ్యామ్ గురించి మాట్లాడినా ఇసుక గురించి మాట్లాడినావు ఇది అని మాట్లాడతాను ఎందుకంటే కలగటూరులో డ్యామ్లో రెండు అడుగులు రెండున్నర అడుగు శ్రీనివాసుల నాయుడు వర్క్ చేసినాడు అందరూ గ్రామ సొంత సంతకాలు పెట్టినారు వర్క్ చేసినాడు రెండు అడుగులు పెంచినాడు కింద లెవలో డామ్ పెంచితే పై లెవలు కూడా పెంచాల అప్పుడేమంటే నీళ్లు నిలుస్తాయి నీళ్ళు నిలబడి ఏంటంటే వాళ్ళు పెంచేసి పైన వాళ్ళు తగ్గించేసి ఏమంటే నీళ్ళు ఎక్కువ వచ్చేసి పక్కలో పడుస్తాయి నీళ్ళు పక్కలో కూర్చుంటే కుందపడి పిండిది అతావా పక్కలో సెన్నాడు నాలుగు కోసేయండి ఇది ఇంకోటి కూడా ఈ నీళ్ళు ఎట్లా వచ్చినా కూడా అది కూడా చెప్తాను నేను ఉయ్యాల ఉయ్యాల చెరువు ఉంది పెద్ద పంజాని మండలంలో అదే ఎట్లా దిగిపోయింది అనేది పెద్ద పంజాని మండలం నడితే నాయకులు ఎంత కూడా చెప్పేస్తారు నీకు ఎన్నికలకు తెగిపోయిందని కూడా చెప్పేస్తారు నీకు ఆ చెరువు తెగిపోతే రాత్రిలో తెగిపోతే రాత్రులని వచ్చేది నీళ్ళన్ని అది ఎందుకు దిప్పినా కూడా నువ్వు అక్కడ కనుక్కో ఫస్ట్ ఎందుకు దిప్పినో ఎవరు భూములు నీళ్లు పొడుస్తున్నాయి ఎవరు భూములు మునిగిపోతున్నాయి అని ఎందుకు దిగిపోయింది కనుక్కుంటే అది ఎందుకు దిగిపోయింది మన డ్యామ్ ఎందుకు దిగిపోయింది దాని తర్వాత ఎందుకు డ్యామ్ దిగిపోయింది అనేసి కూడా చెప్తారు ఇది చాలా సంవత్సరాల ముందర మన డ్యామ్ కట్టిండీ అది ఫోటోలు కూడా చూపిస్తాం మీకు చూపించాలి కదా ఇది డ్యామ్ మా ఊరి దగ్గర డ్యామ్ ఇది ఈ డ్యాము ఇక్కడ పెంచినారు పైన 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 లెవెల్లో రెండు అడుగులు పెంచేసినారు రెండు అడుగులు పెంచినప్పుడు పైన కూడా మట్టి తోలితే ఈ లెవెల్కి ఆ లెవెల్కి మ్యాచ్ చేయకోకుండా కింద నీళ్ళు వెళ్ళిపోతాయి ఈ లెవెల్ పెంచి పెంచేసి పై లెవెల్ పెంచకపోతే ఏమవుతుందంటే పక్కలో నీళ్ళు వెళ్ళిపోతాయి ఎక్కువ నీళ్ళు వచ్చినప్పుడు అప్పుడు వచ్చినప్పుడు ఈ డ్యామ్ పోసేయలేదు దీని తర్వాత ఇంకో డ్యామ్ కింద కూడా కట్టినారు ఈ డ్యామ్ అంత నిలిచింది నాయనా దాని వెనకాల కింద ఉన్న డ్యామ్ మొత్తం ఓడిసింది మొత్తం అది కొత్త డ్యామ్ కట్టిన కట్టినట్లు మీ నాయకులు అది కూడా రద్దులే మళ్ళీ వేరేది ఏమవుతుంది కాకపోతే ఏమిటంటే అభివృద్ధి అనేది చేసింది కలగటూరులో మా కుటుంబం కూడా నేను చెప్తాను నేను మా కుటుంబమే చేసింది లేదు మీ కుటుంబమో లేదు ఇంకొకరు కుటుంబమో చేసింటే నేను పిలుస్తా ఉంటా డైరెక్ట్గా వచ్చి కూర్చో ఫలానా పని ఊరు చేసింది అడుగుదాం అర్థమవుతుందా నువ్వు ఇక్కడ ప్రశ్న పెట్టేసి సాయంత్రం అయితే పోలీసులు పంపించేస్తే ఊర్లోకి ఎవరు భయపడిపోవడం పోలీసులు అంటే కోట తెలుసు నాకు కోట తెలుసు ఇప్పుడు కోర్టు రేపింది రేపు మొత్తం పోతారు అని అన్నీ అర్థం చేసుకుంటే బాగుంటుంది నేనా ఊరికే నువ్వు మాట్లాడేసి స్థాయి మించి మాట్లాడకూడదు నా స్థాయి ఏమి నీ స్థాయి ఏమి వాళ్ళ స్థాయి ఏమి ఇంకోటి స్థాయి ఏమి తెలుసుకోవాలా తెలుసుకొని మాట్లాడు ఎందుకంటే ఇది పెద్దవర్త వ్యవహారము రాజకీయం చదరంగం మారుతాయి ఇప్పుడు నువ్వు గెలిచినా రేపు నేను గెలిచినా ఉంటాయి కథలో దీని తర్వాత ఇంకోటి ఇంకోటన్నా మా మామ డైరెక్ట్గా సోమశేవర్ గౌడ్ గురించి మాట్లాడినారు సోమశేవర్ గౌడు గౌడు మాట్లాడితే మా మామ మాట్లాడనారు మీరు మాట్లాడాలి నీ పేరు పెట్టి మాట్లాడారు మా మామ మీరు మాట్లాడాలి అంతేగాని ఇక్కడ ఎందుకు దళితుల్ని ముందరకు పెడతారా మీరు అంటే మీరు కులరాజకం చేస్తున్నారా మీరు కులాన్ని ముందరకు పెడుతున్నారా మీరు ఎంత ఇంకా ఎన్నళ్ళ కాలంలో మేము భరించాలి మేము ఇట్లా కులాలు పద్ధతి కాదు ఇదంతా మీరు మాట్లాడితే మీ గౌరవ సమాజం వర్గం గురించి మాట్లాడించేది ఎవరు నా గుడిని ఏం లేదు ఆ యువురు మండలంలో మీ ఇష్టంగా మాట్లాడతారా దళితుల గురించి దళితులని దళితుల కోసం దళితులు మాట్లాడాలా ఇవన్నీ ఇంకో విషయం మాట్లాడినారు వేరే అయినా ఆయన క్యాస్ట్ ఎవరైనా మాట్లాడినచ్చు కదా ఎవరు ఎందుకన్నా మాట్లాడి దళితుల కింద వచ్చేదిద్దావా దళితులు ఏం తక్కువ వాళ్ళు కాదు అయినా మేము ఎట్లంటే ఒక నిమిషం ఉన్నా నేను మాట్లాడాలి విషయము బాధ అనిపిస్తుంది దళితులు ఎట్లంటే సొంత నాన్ననైనా ఎట్లాంటే ఒక పాట ఉంది పల్లె వెలుగు వెలువనేసి ఒక పాట వచ్చింది అంటే అన్నదమ్ములు కానీ కక్షి కట్టేస్తే సంపూర్ణ ద్వారా అయిపోతారు మనం మా మా జాతిలో ఎట్లా ఉందో వేరే విషయం కానీ కుల రాజకీయాలు చేయద్దండా దమ్ముంటే సవాల్కి ప్రతి సవాల్ మీరే మాట్లాడుకోవాలి కానీ మాట్లాడితే కులాలను పంపించే కులాల గురించి మాట్లాడేది కులాలను రచ్చగొట్టేది మేము సైలెంట్గా ఉండిపోతాం అనేది అవద్దు ఇవన్నీ ఇప్పటికైనా మీరు కులరాజకీని తగ్గిస్తే చాలా బాగుంటుంది అందరికీ నమస్కారం